మేం అధికారంలోకి వచ్చాక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎక్కడికి తరలించాలో అక్కడికే తరలిస్తాం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, ఆవిష్కరించడంపై సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డాడు. చర్యలను నిరసనగా రేపు తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం చేస్తామని కేటీఆర్ పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన వెంటనే సకల మర్యాదలతో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని గాంధీ భవన్కు తరలిస్తామని మరోసారి స్పష్టం చేశారు. ఢిల్లీ పెద్దల మెప్పు కోసం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి ఆత్మను తాకట్టు పెట్టాడని మండిపడ్డాడు. తెలంగాణ అస్తిత్వంతో పెట్టుకుంటే రాజకీయ సమాధి చేస్తామని హెచ్చరించారు. కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత హనుమంతరావు మాట్లాడుతూ, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ దేశాన్ని ఇరవై ఒక్క సెంచరీలోకి తీసుకురావడానికి కృషి చేసిన గొప్ప వ్యక్తి అని కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ హనుమంతరావు మాట్లాడారు. అలాంటి నేత విగ్రహాన్ని కూలగొడతామని బీఆర్ఎస్ నేతలు అనడం సరికాదన్నారు. గాంధీ భవన్లో మంగళవారం విహెచ్ మీడియాతో మాట్లాడారు. ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే అది బీఆర్ఎస్కు పెద్ద నష్టం కలిగిస్తుందని హెచ్చరించారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఫ్యామిలీ గాంధీలదని, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ విగ్రహాలు కూల్స్తామని లాంటి మాటలు వల్ల బీఆర్ఎస్కు ప్రతిష్ట తగ్గిపోతుందని, రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడే సచివాలయంలో పెట్టాలని, విగ్రహానికి ముట్టుకుంటే ప్రజలే సమాధానం చెప్తారని, అలాంటి ఆలోచనలు ఉంటే బీఆర్ఎస్ నేతలు మానుకోవాలని విహెచ్ హితవు పలికారు.